బావలు సయ్య అనే పాట వినగానే ఖచ్చితంగా silksmitha ఎలా గుర్తొస్తారు, babumohan గారు గుర్తొస్తారు వెంటనే. నెక్స్ట్ చినుకు చినుకు సందడిలో పాట కానీ, సౌందర్య గారితో పాట చేయటం కానీ, ఇవి ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ సార్.
ఉన్నాయి. భూముంటే ఏమో కూరుంటే ఏమో పాట మన పాటతోనే 100 రోజులు ఆడింది సినిమా.
సార్. అండ్ ఆ పాటలు మొత్తం మీరు ఇందులో silksmitha ఉన్నా కూడా ఫస్ట్ babumohan గారు గుర్తొస్తారు ఖచ్చితంగా ఆ పాట బావలు సయ్య అవును సార్.
అవును అవును అవును, అది babumohan పాట అయిపోయింది, silksmitha పాట.
అంటే పక్కన వాళ్ళను ఖచ్చితంగా డామినేట్ చేస్తారు మీరు పర్ఫార్మెన్స్.
డామినేట్ కాదండి, పెర్ఫార్మెన్స్ కాదు.
పర్ఫార్మెన్స్ నేను
ఎంత మళ్ళీ అది కూడా ఓవర్ అయ్యేది కాదు, ఎంత బ్యాలెన్సింగ్గా ఉండేది.
బ్యాలెన్సింగ్గా ఉండేది.
కాకపోతే సందర్భోచితంగా ఉండేది. అంతేగాని ఆమెను డామినేట్ చేసినట్టుగాను అట్లా కాదు. క్యారెక్టర్ ఆమెను చూసి సొంగ గారుసుకోవాలి, కరెక్ట్గా అతికినట్టుగా సొంగ గారుసుకున్నాం కనుకనే హిట్ అయింది ఆ పాట.
ఓకే. ఆ పాట కోసం సినిమాకి వచ్చేవాళ్ళు సార్.
మొన్న ఈ మధ్యనే ఆ పాట ప్రొడ్యూసర్ ఎడిటర్ మోహన్ గారు అని ఫోన్ చేశారు. ఇంతవరకు 37 సంవత్సరాలలో silksmitha బావల సయ్యా పాటను బీట్ చేసే సాంగ్ రాలేదట.
అవును సార్, ఇప్పటివరకు రాలేదు ఆ స్థాయి.
మరి చినుకు చినుకు అందరితో బీట్ చేసే పాటలు కూడా రాలేదు. ఒక సాంగ్తో 365 రోజులు ఆడిన సినిమా ఏదైనా వచ్చిందా? అట్లనే ఒక పాటతో 100 రోజులు భూమి ఉంటే ఏమో కూరుంటే ఏమో వచ్చిందా?